ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం నెల నెలా పంపిణీ చేసే వృద్ధాప్య పింఛన్ కోసం 70 ఏళ్ల వృద్ధురాలు అవస్థపడింది. బురద రోడ్డుపై 2 కిలోమీటర్లు దేకుతూ వెళ్లిన ఉదంతం ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ సొంత జిల్లా కేంఝర్లో జరగడంతో చర్చనీయాంశమైంది. కేంఝర్ జిల్లా తెల్కోయి సమితి రాయిసువ గ్రామానికి చెందిన పాధురి దేహురి నడవలేని స్థితిలో ఉన్నారు. పింఛన్ కోసం మట్టి రహదారిపై దేకుతూ పంచాయతీ కార్యాలయానికి వెళ్లారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయమై తెల్కోయి సమితి అభివృద్ధి అధికారి గీతా ముర్ము మాట్లాడుతూ పంచాయతీ కార్యాలయానికి చేరుకోలేని లబ్ధిదారులకు నేరుగా పింఛన్ అందించాలని పీఈఓలకు గతంలోనే దిశానిర్దేశం చేశామన్నారు. వృద్ధురాలి బ్యాంకు ఖాతాలో ఇదివరకే పింఛన్ జమ చేసినట్లు చెప్పారు. బాధితురాలు స్పందిస్తూ పంచాయతీ కార్యాలయానికి రావాలంటూ పీఈఓ సూచించడంతో వెళ్లాల్సి వచ్చిందని వాపోయారు.